అందరికీ నమస్కారం. దసరా శరన్నవరాత్రులు మూడవ రోజు ఇరవై నాలుగు సెప్టెంబర్ బుధవారం శ్రీ అన్నపూర్ణాదేవి అలంకరణ. ఈరోజు అమ్మవారిని నీలం రంగు చీరలో అలంకరిస్తారు. పులిహోరను నివేదన చేస్తారు. మల్లెపూలతో అర్చిస్తారు. ఈరోజు పరిపూర్ణ భక్తితో శ్రీ అన్నపూర్ణాదేవి అష్టోత్తరాన్ని చదివి తనను కొలిచే భక్తుల పోషణాభారం అమ్మ వహిస్తుందని పురాణాలలో ఉంది. అన్నపూర్ణాదేవి మధుర భాషణ, సమయస్ఫూర్తి, వాక్సిద్ధి, భక్తి శ్రద్ధలు ఐశ్వర్యాన్ని కలిగిస్తుంది. మానవుణ్ణి సకల సంపూర్ణుడిగా ఈ దేవి అనుగ్రహిస్తుంది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.